తెలంగాణ ప్రజలు ఎంతో ఉత్సాహంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ఊరువాడ ఏకమవుతారు. మహిళలు అందంగా ముస్తాబై బతుకమ్మ పేర్చి గౌరీదేవిని పూజిస్తారు. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వును బతుకమ్మలో వాడతారు. నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీలో నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగ దగ్గర నుంచి మా ప్రతినిధి అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశమంతటా రేపటి నుంచి నవరాత్రి ఉత్సవాలు జరుగుతుండగా తెలంగాణలో మాత్రం ఒక రోజు ముందే అమావాస్య రోజే మనకు ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బతుకమ్మగా మనం తెలంగాణలో జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీలో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సతీమణి రమగారితో కలిసి అందరూ కూడా బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. ఎంగిలి పువ్వు బతుకమ్మను జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అన్ని రకాల పూలను కూడా తీసుకుని వచ్చి బతుకమ్మను పేరుస్తున్నారు. చెప్పండి మేడం, మీరు బతుకమ్మను ఎలా జరుపుకుంటున్నారు?
ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ అందరం మహిళలతో ఎంతో ఆనందంగా జరుపుకోవడం జరుగుతున్నది. న్యాచురల్ పువ్వులతోటే ఎక్కువ చేయడం జరుగుతుంది. తంగడి పువ్వు, గోరంట పూలు, సోమ పువ్వు, చామంతి, బంతి, జిల్లేడు న్యాచురల్ పువ్వులతోటే చేయడం జరుగుతుంది.
బతుకమ్మ విశిష్టత ఏంటంటే పూలనే దైవంగా భావించి మనం పూజ చేసుకోవడం అనేది ఇది దీనికి ప్రత్యేకత. ఇవి విశిష్టత బతుకమ్మ అంటే ఇప్పుడు ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజు ఎంగిలి పడతాయి పువ్వులు అని చెప్పేసి ఒక నానుడి. ఎంగిలి అంటే తుమ్మెద ఆల్రెడీ ఎంగిలి చేస్తుంది కాబట్టి ఎంగిలి పువ్వు బతుకమ్మ అని చెప్పేసి ఈరోజు పేరు వచ్చిందని చెప్తారు. ఇంకొకటి ఏంటంటే అమావాస్య పిత్రమావాస్య కాబట్టిగా పెద్దలకు పెట్టుకుంటారు, వాళ్ళకి నైవేద్యం ఎంగిలి అవుతుంది కాబట్టి ఆ ఎంగిలి మనం ఆ ప్రసాదం తీసుకొని వచ్చి ఈ బతుకమ్మను పేరుస్తాం కాబట్టి ఎంగిలి అయింది కానీ ఎంగిలి పువ్వు బతుకమ్మ అని ఒక నానుడి.
పువ్వు లాంటి మనసున్న మహిళలు పువ్వులతోనే బతుకమ్మను తయారు చేసి పువ్వులనే దేవతగా ఆహ్వానిస్తూ దుర్గాదేవిగా ఆరాధిస్తూ బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. 9 రోజుల పాటు ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుగుతాయి. అయితే ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ సందర్భంగా నల్గొండలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ నుంచి మంజుల, దూరదర్శన్.